నమస్కారం అండి లక్ష్మీ నరసమ్మ గారు.
నమస్తే అమ్మా.
ఈరోజు మాకు ఏ వంట చూపిస్తున్నారమ్మా?
మామిడికాయ చట్నీ అమ్మా. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, మామిడికాయ చట్నీ చేసిస్తాను.
వాటికి కావాల్సిండేటివి చెప్పండి అమ్మా.
దానికి కావాల్సిన పదార్థము చూపిస్తాను. ఈ సైజు మామిడికాయలు రెండు తీసుకున్నాను. బాగా కడిగి బట్టతో తుడిసి పెట్టుకున్నాను. అట్లా రెండు కాయలు ఒప్పులు చేసి పెట్టుకున్నా. రెండు కాయలు, రెండు రెండు కాయలు. దానికి 2 చెంచాలు కారం, తగినంత ఉప్పు, రెండు తెల్లవాయలు, నాలుగు ఎర్రగడ్డలు. అవి మాత్రము మిర్చికి వేసేటివి. ముందుగా తరుక్కున్నవి మామిడికాయలు, మామిడికాయ, ఉప్పు. ఇవే ఎర్రగడ్డలు వేసేది లేదు, మళ్ళీ అవి తిరువాతకి వేసేది. ఇవి మాత్రం ఉల్లిపాయలు. మామిడికాయ చట్నీ ఇట్లా మిర్చికి ఆడించుకున్నాను. మామిడికాయ చట్నీ ఇట్లా మిర్చికి ఆడించకుండా ఇప్పుడు దీనికి తిరువాతకి వేసుకోవాల. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి 2 చెంచాలు నూనె. నూనె వేడెక్కినాక ఆవాలు, ఆవాలు చిటుపట అన్నాక జీలకర్ర, ఉల్లిపాయలు, ఒట్టిమిరపకాయలు రెండు, కరివేపాకు, అంతే దోసకి. తర్వాత అయింది. ఇది గోల్డ్ కలర్ వచ్చేలకు స్టవ్ కట్టేసి ఇది కలుపుకోవాల చట్నీలోకి కలిపేసుకోవాల.
అంతే ఇంకా మామిడికాయ చట్నీ రెడీ అయింది. వేడి వేడి అన్నం కానీ ముద్దలేక కానీ బాగా ఉంటుంది. మీరు ఇది తిని చూసి ఇది రెడీ అయింది. ఇదంతా చూసుకొని మీకు నచ్చితే మళ్ళీ నాకు వీడియో కాల్లో ఏదో ఒకటి లైక్ పెట్టండి.
ఏందమ్మా మీ ఇంట్లో గంట సౌండ్ వస్తుంది?
మా పిల్లోడు దేవుని కాడ గంట అల్లాడిస్తున్నాడు.
బాబు ఇట్లా చూడమ్మా ఓసారి. ఓ బాబు
నమస్తే అమ్మా.
చూపియండి అమ్మా మీ మనమని.
ఇదిగోండి అమ్మ నా మనవడా, ఇదిగోండి. ఈ కోసమయ్యే 1.5 సంవత్సరము నేను ఊర్లో లేనా, ఈ కోసమయ్యే పోయింది అక్కడ.
సరే అమ్మా, మంచి వంట చూపించారు, thanks అమ్మా.
నమస్కారం అమ్మా. మళ్ళీ ఇంకో వంటతో మీ ముందుకు వస్తాను.